కొన్నిసార్లు మనకు నచ్చకపోయినా అవి మనకు మంచి చేస్తాయి అంటే తప్పకుండా వాటిని అలవాటు చేసుకోవాలి. ఎంతమందికి తోటకూర అంటే ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. నేను ఇంతకుముందు Sri Lankan mutton curry recipe గురించి చెప్పేటప్పుడు పండన్ లీవ్స్ అని చెప్పాను కదా, అన్నపూర్ణాకులు అంటారని, అవి ఇవే అనమాట. ఫ్రిడ్జ్లో దొరికితే మీకు చూపిస్తున్నాను. మ్యాక్సిమం శ్రీలంకలో ఏ రెసిపీ చేసినా నాన్ వెజ్ రెసిపీస్కి ఈ లీవ్స్ అనేది కంపల్సరీగా యూజ్ చేస్తారంట. జనరల్గా నాకు తోటకూర అంటే అస్సలు నచ్చదు, ఎప్పుడు పప్పుతో కలిపి వండేస్తాను. ఈ మధ్య రెగ్యులర్గా పప్పులు తిని కొన్ని రోజులు పప్పుకు దూరంగా ఉండాలనిపించి ఈరోజు తోటకూర ఫ్రై చేస్తున్నాను. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను కదా, మాస్టర్ రూమ్ నుంచి ఇంకా మేము షిఫ్ట్ అయిపోదామని డిసైడ్ అయిపోయామని. ఇంకా ఈసారి కామన్ రూమ్ వద్దు, మాస్టర్ బెడ్రూమ్ వద్దు, డైరెక్ట్గా హోల్ యూనిటే రెంట్కి తీసుకొని షిఫ్ట్ అయిపోదాము అని డిసైడ్ అయిపోయాం. ఏదైతే అది అవుద్ది తర్వాత చూసుకుందాము అని చెప్పి. ఎందుకంటే ఈ మాస్టర్ బెడ్రూమ్కి రాకముందు ఒక ఇంటికి వెళ్ళామన్నమాట. వాళ్ళు మన ఇండియన్సే, కాకపోతే ఇక్కడ సెటిల్డ్. కానీ వాళ్ళని చూసి ఇలాంటి వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారా అనిపించింది మాకు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మాస్టర్ బెడ్రూమ్ తీసుకుందామని రూమ్ చూడడానికి వెళ్తే వాళ్ళు ఓన్లీ రూమ్ కీసే ఇస్తాము, గేట్ కీస్ ఇవ్వము అని చెప్పారు.